అందరికీ నమస్కారం. మరి ప్రతి బుధవారం jangareddygudemలో మరి పర్యటించే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు jangareddygudem రావడం జరిగింది. ఇక్కడ వివిధ కార్యక్రమాల్లో నేను పార్టిసిపేట్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు చూస్తే ఇక్కడ రోడ్ శ్రీనివాసపురం రోడ్ ఏదైతే ఉందో మరి రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచి శ్రీనివాసపురం బైపాస్ దాకా దాదాపు 1,40,00,000 రూపాయలు మున్సిపల్ ఫండ్, అట్లాగే 15 ఫైనాన్స్లో మరి ఈరోజు అందరి సహకారంతో ఈరోజు ఇక్కడ రోడ్డు శంకుస్థాపన జరిగింది.
శ్రీనివాసపురం బైపాస్ 40 లక్షలు.
మరి ఎన్డీఏ కూటమిలో సంక్షేమ అభివృద్ధి కూడా రెండు కళ్ళలాగా మరి ముందుకెళ్తా ఉంది. మరి ఈ విషయంలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అలాగే ఈరోజు నా కార్యక్రమాన్ని కూడా మరి సపోర్టివ్గా ఉండి మరి విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి రెస్పెక్టెడ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రజలందరికీ నా నమస్కారం. మాలుకాడ నుంచి రోడ్డు వేయడం జరుగుతుంది. ఇది మా వైఎస్ఆర్ పార్టీ jangareddygudem municipality నిధులతో వేస్తున్నాము. మా వైస్ చైర్మన్లు, కౌన్సిలర్ల సహకారంతోనే అవుతుంది. సుబ్బంపేట రోడ్డు కానీ, ఏంటి హై స్కూల్ రోడ్డు కానీ, విద్యా వికాస్ రోడ్లు కానీ, ఈ రోడ్లు కూడా అన్నీ కూడా అవడం మా వైఎస్ఆర్ పార్టీ వల్ల అవుతున్నాయి. ఈ చూసి ఇదేంటి కూటమి ప్రభుత్వం ఇంకా చెయ్యాలని, ఇది చూసి చెయ్యాలని కోరుకుంటున్నాను.
ఈరోజు jangareddygudem మున్సిపల్ చైర్పర్సన్ గారి అధ్యక్షతన రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచి బైపాస్ వరకు 1,40,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మున్సిపల్ నిధులు, సాధారణ నిధులతో. అలాగే 2022-23 అన్టైడ్ గ్రాంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఉన్న గ్రాంట్, ఈ రెండు గ్రాంట్లు మ్యాచింగ్ పెట్టి ఈ రోజున 1,40,00,000 రూపాయలతో ఎంతో కాలంగా దాదాపు 20-25 ఏళ్ళ మట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ప్రయాణికులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి టైంలో ఈ రోజున 1,40,00,000 రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మన బుట్టాయిగూడెం రోడ్డు చాలా అధ్వానమైన పరిస్థితుల్లో అది కూడా 1,70,00,000 రూపాయలతో ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. అలాగే జేపీ సెంటర్ నుంచి మన ఉప్పలమెట్ట వరకు కూడా రోడ్డు వేయడం జరిగింది. అలాగే సూర్య కాలేజీ రోడ్డు, పార్క్ రోడ్డు, అలాగే బాటగంగనమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి రోడ్డు, అలాగే కోర్టు రోడ్డు, ఇలా పట్టణంలో ప్రధాన రహదారులు ఈ చుట్టుపక్కల 100 గ్రామాల ప్రజలు ఈ jangareddygudem పట్టణానికి వచ్చి వెళ్తున్న ఈ రాకపోకలు సమీపిస్తున్న తరుణంలో ఈ రోడ్లన్నీ వేసి జంగారెడ్డిగూడెన్ని అభివృద్ధి బాటలో నడిపించింది YSR Congress party board chairperson గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లను మేము చెప్పుకోవడానికి చాలా ఆనందంగా గర్వపడుతూ ఉన్నాం.
ఈరోజు మన jangareddygudem పట్టణంలో చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన రోడ్డుని ఈ రోజున గౌరవ చైర్పర్సన్ గారు బత్తి నాగలక్ష్మి గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్స్, అలాగే కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా మరి ఈ రోజు శంకుస్థాపన చేయడానికి విచ్చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సుమారుగా ఒక 30 సంవత్సరాల నుంచి కూడా ఇది ప్రధానమైన సమస్య. అది రిలయన్స్ మార్ట్ అంటే లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర నుండి మరి శ్రీనివాసపురం రోడ్డు బైపాస్ వరకు సుమారుగా 1,40,00,000 రూపాయలతో municipality సాధారణ నిధుల నుండి అలాగే 15 ఫైనాన్స్ నుంచి 1,40,00,000 రూపాయలతో ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రధానమైన రోడ్డు ఇది. ఈ రోడ్డు మా బోర్డులో, మా municipality బోర్డులో మా చైర్మన్ గారి సహకారంతో అందరితో కూడా ఈ రోడ్డు శంకుస్థాపన చేయించుకోవడం అనేది చాలా గర్వంగా, చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నాం మేమందరం కూడా. jangareddygudem పట్టణం ఒక ప్రజలందరూ కూడా ఇది చిరకాల వాంఛ, ఒక విధంగా చెప్పాలంటే ఇది చిరకాల వాంఛ, ప్రధానమైన సమస్య ఇది. అలాగే jangareddygudem పట్టణంలో ప్రధానమైన రోడ్లు చాలా రోడ్లు కూడా మా municipality బోర్డులో మేము శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం కూడా జరిగినాయి. మరి ముఖ్యంగా గౌరవ చైర్పర్సన్ గారి సహకారంతో, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యుల సహకారంతో మరి ప్రధానమైన రోడ్లు ఏవైతే ఉన్నాయో బుటాగని రోడ్డు కానీ, సాలిపేట రోడ్డు కానీ, అలాగే సుబ్బంపేట రోడ్డు కానీ, సూర్య కాలేజ్ రోడ్డు కానీ, విద్యా వికాస్ రోడ్డు కానీ, అలాగే ఉప్పలమెట్ట రోడ్డు కానీ, ప్రతి రోడ్డు కూడా jangareddygudem లో సుమారుగా 150-200 కోట్ల రూపాయలు వెచ్చించి municipality నుంచి ఈ యొక్క అభివృద్ధికి మేమందరం పూనుకోవడానికి మరి సహకరించినటువంటి ప్రత్యేకమైన ధన్యవాదాలు చైర్మన్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అధికారులు కూడా చాలా సహకరించారు. మరి ఈ రోడ్డుని త్వరగతిన కాంట్రాక్టర్తో మాట్లాడి మళ్ళీ వీలైన తొందరలో రోడ్డు ప్రారంభించి వీలైన తొందరలోనే రోడ్డుని కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.